అక్షర శ్రీవల్లి గారు పదకొండు కేజీల బంగాళదుంపలు వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి చల్లగా కాపాడు. అమ్మవారికి విరాళాలు కానుకలు, అమ్మవారికి విరాళాలు కానుకలు. కె ధనలక్ష్మి గారు ఇరవై ఎన్ని కేజీలు బెల్లం? రెండు రెండు. అమ్మవారికి విరాళాలు కానుకలు. ఆరోగ్యాన్ని మావుళ్ళమ్మ అమ్మవారు చల్లగా శ్రీమన్నారాయణ గారిని కాపాడుగాక. ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చుకున్నారు. వారు A one number one gate చెట్టు వివాహ శుభకార్యానికి వంటబెట్టి ఆ వీరబాబు గారి కుటుంబాన్ని అమ్మవారు.
ఎంత శ్రీనివాస్
బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే
ఓం పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
నమః.
తిష్టంతో భూత పిశాచాః ఏ భూవారకా ఏ
ఏ భూభారకాः తేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
పరమణాతిథి పరసేతవరాకల్పే.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే విష్ణుపత్నే ధీమహి.
ధనమగ్నిర్ధనం వాయో ధనం సూర్య ధనం మధుర ధనమింద్ర బృహస్పతివర్ణం ధనమస్యతే వైనతే సోమం వసోగం బప్రః సోమం ధనస్య శోభనామయ్యం దదాతు శోభినే తద్రాజానుతమాత్సల్యం భవంతు భక్తానాం ప్రోక్తంజవేత్సదా వరసంజేవితావిరగిమో రోహంత సర్వపీతాన్యవస్తే విశ్వప్రియే విశ్వమనానుకూలే శ్రీమన్నందకటాచల బ్రహ్మేంద్ర గంగాధర
వందే ముకుంద ప్రియా
సప్తలక్ష్మే మోక్షలక్ష్మే. యాని కానిక పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ.
త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలే.
అన్యదా శరణాస్తి తమేవ శరణం మమ.
తస్మాత్ వరే
గ్రామ దేవతా స్వరూపిణి శ్రీ Mavullamma దేవతాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా ఒక్కసారి నమస్కారం చేయండి. శిరస దృశ్య మనస అభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగం.
నేతి లడ్డు పాట ప్రారంభిస్తున్నాం. ఆసక్తి గల భక్తులందరూ కూడా ఈ పాటలు పాడుకోవాలని కోరుకున్నాం.
అమ్మవారి పాట పదివేల నూట పదహారు రూపాయలు. చెక్కా శ్రీనివాసరావు గారు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. లక్ష రూపాయలు ఎవరు చెప్పండి? లక్ష రూపాయలు ఎవరు? అడ్డా అడ్డాల కృష్ణ గారు లక్ష రూపాయలండి. అడ్డాల అడ్డాల కృష్ణ గారు లక్ష. అడ్డాల అడ్డాల కృష్ణ గారు లక్ష అండి. అడ్డాల కృష్ణ గారు పాట లక్ష రూపాయలండి. పరమడి రామకృష్ణ గారు పాట లక్ష పదివేలు. అడ్డాల కృష్ణ గారు మూడోసారి.
ఈ అమ్మవారి తల్లి Bhimavaram ప్రజలకి ఎల్లప్పుడూ ఉండాలని ఫస్ట్ టైం ఈ స్వీట్స్ ఇవన్నీ ఇవ్వటం చూస్తున్నాను. అది ఎప్పుడు మన Bhimavaram ప్రజలు ఆ తీపు అనేది, ఆ అమ్మవారి ఆశీస్సులు, ఆ తీయటి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తే. పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావులమ్మవారి దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి రెండుసార్లు జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. జనవరి నెలలో జరిగే జాతర మహోత్సవం ఒకటి, అలాగే జ్యేష్ఠ మాసంలో జరిగే జాతర మహోత్సవం ఒకటి జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం అరవై ఒకటో వార్షికోత్సవం సందర్భంగా జనవరి పదమూడు నుంచి ప్రారంభమై ఈ రోజు అంటే ఫిబ్రవరి పద్నాలుగు తోటి ఈ రోజుతోటి అంటే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా జనవరి పదమూడు ప్రారంభమై ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారంతో అన్నదానంతో ఈ కార్యక్రమం ఈ జాతర మహోత్సవాలు ముగుస్తూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం ఈ రోజుతో అమ్మవారి జాతర మహోత్సవాలు జరగడం పూర్తవడం జరిగింది. ఈ రోజున అమ్మవారికి అఖండ అన్న సమరం జరుగుతోంది. ఈ రోజున అమ్మవారికి ఈ చివరి పది రోజులు కూడా అష్టలక్ష్మీదేవి అలంకరణ చేయడం జరిగింది. చివరి రోజున అన్నపూర్ణాదేవి అలంకరణ చేసి చేయడం జరిగింది. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. ఆదిభిక్షు అయిన మహాశివుడికి మొదట అన్నప్రదానం చేసిన కాశీలో కొలువైన తల్లి మానవులకు, దేవతలకు, సమస్త జీవులకు ఆహారాన్ని ఇచ్చి తల్లిగా కొలుస్తారు. కావున ఆ తల్లి దర్శనం వలన భక్తులకు అన్ని విధాలు కూడా అన్నవృద్ధి సమృద్ధిగా పొందుతుంది. కాబట్టి అన్నపూర్ణాదేవి అలంకరణలో శ్రీ మావులమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రను కోరుతున్నాం. జై మావులమ్మ తల్లి, జై జై మావులమ్మ.
పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram పట్టణంలో వేంచేసిన ప్రఖ్యాత ఎలవేల్పు పుణ్యక్షేత్రం శ్రీ శ్రీ మావుళ్ళమ్మవారు ఎప్పటి నుంచో చిరకాలంగా భక్తులు అనుగ్రహిస్తున్నప్పటికీ ఈ ఉత్సవ వేడుకలన్నీ నీరుల వర్తక సంఘం వాళ్ళు గత అరవై సంవత్సరాలుగా మొదలుపెట్టి చే నిర్విఘ్నంగా చేయడం జరుగుతుంది. వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో అష్టలక్ష్ముల అలంకరణ ఈ లాస్ట్ ఎనిమిది రోజులు చేయడం జరిగింది. ఇవాళ ఆఖరి రోజు అన్నపూర్ణ అలంకారంతో అమ్మవారు అన్నపానాలకు ఎవరికి లోటు లేకుండా చేసేందుకు గాను గ్రామంలో పట్టణంలో కానీ పట్టణ జీవులందరికీ కూడా ఈ అన్నప్రసాద వితరణ అనేది భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది.
మరి నాకు సుమారు పాతికేళ్ళు పైబడి నుంచి నేను ప్రతి సంవత్సరం ఈ కుంభం రోజున వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ప్రసాదం స్వీకరించి వెళ్తూ ఉంటాను. అమ్మవారి ఆశీస్సులతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, కూటమి ప్రభుత్వం మరిన్నాళ్ళు అధికారంలో ఉండి ప్రజలకు ఎప్పుడు మంచి చేసే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఒక చక్కటి అవకాశం కల్పించినందుకు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. Bhimavaram వన్ టౌన్ సిఐ మాట్లాడుతున్నాను. మన Bhimavaram శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ ఉత్సవాలు ఘనంగా జరుపుకుని ఈరోజు అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఈ అఖండ అన్న సమారాధనకి అన్ని డిపార్ట్మెంట్లు, అలాగే ఆలయ అధికారులు, అలాగే ఉత్సవ కమిటీ వాళ్ళు అందరితో కలిసి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా ఫ్రీగా ఒక లైన్లో వచ్చి చక్కగా అందరూ కూడా అన్నదానం చేసి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహకారంతో, ఆలయ అధికారుల సహకారంతో ఉత్సవ కమిటీ వాళ్ళు చక్కగా దిగ్విజయంగా చేయడం జరిగింది. ఏదైతే అంతకుముందు లాగానే వెంకటేశ్వర బుక్ షాప్ దగ్గర నుంచి లోపలికి భక్తులందరూ కూడా ఎంటర్ అవ్వడం, ఇక్కడ అమ్మవారి సన్నిధిలో భోజనం చేసుకున్న తర్వాత కొంతమంది పొట్టి శ్రీరాములు వైపు నుంచి బయటికి వెళ్ళడం, అదేవిధంగా ఇటు మన లక్ష్మీ టాకీస్ వైపు కూడా అక్కడ భోజనాలు అయిపోయిన బయటికి వెళ్ళడం, ఆ విధంగానే ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా గమనించి ఈ వెంకటేశ్వర దియ బుక్ షాప్ ఏదో ఉందో అటువైపు నుంచి ఎంటర్ అవ్వాలని కోరుతున్నాం. ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ అద్నాన్ నయీం అస్మి గారి యొక్క ఆదేశాల ప్రకారం పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ భీమారావు గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో టౌన్ డిఎస్పీ గారు జయసూర్య గారు, అలాగే ఏఆర్ డిఎస్పీ గారు, ఐదుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, నూట యాభై మంది స్టాఫ్, మొత్తం దాదాపుగా నూట డెబ్బై మందితో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ జంగల్లో జరగకుండా, అలాగే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా చేయడం జరిగింది. ట్రాఫిక్ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్కి ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ సిబ్బంది నియమించి పాయింట్లన్నీ కూడా మేము వేయడం జరిగింది. అలాగే కొంతమేరకు ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల హెవీ వెహికల్స్కి ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. భక్తులందరూ కూడా పోలీసు వారికి ఏదైతే ఉత్సవ కమిటీ వారు సూచనలు ఏ చేశారో వాటిని అన్నింటినీ కూడా గమనించాలి. గమనించి కొంచెం క్యూ లైన్లో ఎవరు కూడా తొందరప అందరికీ దాదాపుగా చెప్పారు డెబ్బై ఎనభై వేల మందికి సరిపడేటువంటి వంటలు చేపించారని కూడా ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్పారు. అందరికీ కూడా అన్నదానం అనేది జరిగిద్ది. ఇప్పుడు మార్నింగ్ ఎనిమిది గంటలకి దాదాపుగా స్టార్ట్ అయింది. నైట్ పది గంటల వరకు నిరంతరాయంగా అన్నదానం జరుగుతూనే ఉంటుంది. అందరికీ భక్తులు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అన్న అన్నదానం దొరికి ప్రసాదం దొరుకుతుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ఫ్రీగా ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో వాళ్ళు వచ్చి చక్కగా చేసుకుని వెళ్ళొచ్చు. మధ్యాహ్నం పూటే మనం రావాలి అని చెప్పి, అదేవిధంగా ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా చక్కగా భక్తులకి ఇబ్బంది లేకుండా టెంట్లు లైన్లో క్యూ లైన్లో కూడా ఎండ తగలకుండా ఉండే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ఆ విధంగా కూడా ఉంది. దయచేసి పోలీసు వారికి భక్తులందరూ కూడా సహకరించి క్యూ లైన్ మెయింటైన్ చేయాలి. తోపులాటలు కానీ తోసుకోవడం కానీ ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ప్రతి చోట కూడా పోలీస్ సిబ్బందిని నియమించడం జరిగింది. పోలీసు వారు ఇచ్చేటువంటి సూచనలు పాటించండి. ప్రతి ఒక్కళ్ళు క్యూ లైన్లో వచ్చినట్లయితే ఒక్క పది నిమిషాలు మీరు మధ్యాహ్నం టైం అయితే, మామూలు టైం అయితే ఇప్పుడు ఫ్రీగా వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం టైం ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. కొంచెం వెయిట్ చేసి చక్కగా అమ్మవారి ప్రసాదం తీసుకుని వెళ్ళాలని చెప్పేసి సందర్భంగా అందరూ తెలియజేస్తూ పోలీసు వారికి, ఉత్సవ కమిటీ వాళ్ళకి అందరూ సహకరించాలని, అదేవిధంగా భోజనం చేసిన తర్వాత దయచేసి వెంటనే అందరూ కూడా బయటికి వెళ్ళిపోవాలి. ఎక్కడ కూడా అక్కడ ఉండి కొత్తగా వచ్చేటువంటి భక్తులకి మళ్ళీ ఇబ్బంది లేకుండా చేసిన వాళ్ళందరూ కూడా వెంటనే ప్రదేశాన్ని వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి ఆలయ అధికారులు, ఉత్సవ కమిటీ వాళ్ళని కోఆర్డినేషన్ వెళ్తున్నాం. అలాగే ఆర్డీఓ గారు కూడా నిన్న వచ్చి అన్ని డిపార్ట్మెంట్లని సమన్వయం చేసి ఫైర్ డిపార్ట్మెంట్, అలాగే టౌన్ ప్లానింగ్, మన మున్సిపాలిటీ వాళ్ళని, అలాగే డిఎం అండ్ హెచ్ వాళ్ళని, అంబులెన్స్లు కూడా సిద్ధం చేసి పెట్టడం జరిగింది. ఎనీ ఇన్సిడెంట్ మనకు అవసరం అయితే కూడా అందరి అధికారుల యొక్క మన దీంతో అంద కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తున్నాము. ఎటువంటి ఇబ్బందులు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం. భక్తులు కూడా మా అందరికి కూడా సహకరించాలని కోరుతున్నాం.
Bhimavaram గ్రామదేవత, భక్తుల కొంగు బంగారం, కోరిన కోరికలు తీర్చి కల్పవల్లి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షిక మహోత్సవములు జనవరి పదమూడు ప్రారంభమై సుమారుగా ముప్పై రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే భారీ విద్యుత్ లైటింగ్లు, అదేవిధంగా అన్నీ కూడా ఏర్పాటు చేస్తే తెలుగు రాష్ట్రాల నలుమూల నుంచి కూడా ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని మేము ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అలాగే లైటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా తిలకించి వెళ్ళడం జరిగింది. చివరి రోజున ముప్పై మూడో రోజుని ఇది పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఎనిమిది ఏడు గంటల ముప్పై నిమిషాలకి స్థానిక శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారిచే అమ్మవారికి మహానివేదన పూజ అనంతరం ఉదయం ఎనిమిది గంటల నుంచి భక్తులకి అన్నప్రసాదం స్వీకరించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవాల్లో నల్లాలో ఒక ఒత్తి అయితే ఇంచుమించుగా తెలుగు రాష్ట్రాల్లో ఒకే రోజు లక్ష మందికి భోజనం పెడతాం అన్నది ఇంచుమించుగా ఏ దేవాలయం జరగదు. అది ఒక Bhimavaram మావుళ్ళమ్మ దేవస్థానంలో నీరు కులపాల సంఘం ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతూ జరుగుతూ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా జిల్లా పోలీసు యంత్రాంగం వారు, అలాగే రెవెన్యూ యంత్రాంగం వారు, అలాగే మున్సిపాలిటీ వారు, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు, అలాగే అన్ని శాఖలు కూడా పూర్తి స్థాయిలో మాకు సహకరించి ఈ ఉత్సవాల్లో కావచ్చు, ఈరోజు అన్నదానం కాబట్టి దానం కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాటు మాకు చేయడానికి పూర్తి స్థాయి సహకర సహకరించారు. వారు అందరూ కూడా పేరు పేరున కూడా మా నీరుల్లి కూరగాయ పళ్ళ సంఘం ఉత్సవం ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా గత అరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాలకి మాకు సహకరిస్తున్న దాతలకి, Bhimavaram పట్టణ పుర ప్రజలకి, పుర ప్రముఖులకి, అలాగే దేవస్థానం చుట్టుపక్కల ఉన్న షాపింగ్లు వారు కావచ్చు, అలాగే నివాస ప్రాంతం కావచ్చు, వీళ్ళందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. వీరందరికీ కూడా పేరు పేరున కూడా మా నీరులు కూరగాయ పళ్ళ సంఘం ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉన్న పిల్లలు ఉన్నారని గమనించండి. బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు, అవతల వేయకుండా ఆలోచించి కొంచెం మా మైక్ వద్ద కంగారు పడకండి అమ్మా, ఏడవ పడకండి. అమ్మవారు మీ బాబుని కాపాడుతాడు, ఏడవ మాకండి.
కూడా కౌంటర్లు ఉన్నాయి.
చేయాలి, ఎవరు తోసుకోవద్దు. పదకొండు సంవత్సరాల బాబు ఇప్పుడు చేయవమ్మా, తర్వాత చేస్తాం.
మిచ్చర్పాటి ప్రసాద్ గారు అన్న సమారాధనకు రెండు వందల రూపాయలు విరాళం అందించారు. ఈ ప్రాంతం అంతా కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. పవిత్రమైనటువంటి స్థలం ఇది. సాయి పౌర్ణమి కార్యక్రమం జరుగుతుంది.
భక్తులకు విజ్ఞప్తి విజ్ఞప్తి అండి. బయట మావుళ్ళమ్మ యూత్ తరపున లలితా జ్యువెలర్స్ దగ్గర బటర్ మిల్క్ సెంటర్ పెట్టడం జరిగింది.
పదకొండు సంవత్సరాల
మీరు అవుట్ గేట్ నుంచి బయటకు వచ్చిన అక్కడ బటర్ మిల్క్ సెంటర్ సాయంకాలం దాకా ఉంటుంది.
చెట్టు
భక్తులందరూ.
ఐదు వందల రూపాయలు అన్న సమారాధన విరాళం అందించారు.
రసీదు తీసుకెళ్ళి అక్కడ రసీదు తీసుకో చెప్పు. చాలా వంద రూపాయలు రేట్ వేరు రేట్. చాలా కార్తికేయ నూట ఒకటి.
వారి కుమారులు ఈ యొక్క అఖండ సమరణ నిమిత్తం వెయ్యి రూపాయలు.
ఇట్లామా తల్లి, ఇట్లా రసీదు తీసుకెళ్ళు. మామూలమ్మ అమ్మవారు చల్ల స్వీట్లు బయటికి తేవాలని భక్తులకు పంచాలి.